హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నెక్ బ్రాడ్గా షోల్డర్ చిన్నగా ఉండే బ్లౌజ్ అయితే కటింగ్ అయితే వీడియో చూపిస్తానండి. ఇవన్నీ చూసారు కదా, మొత్తం కుట్టినాక నీట్గా ఇలాగ వస్తుంది. ఎంతైనా సరే భుజాలు అనేవి అసలు జారవండి. ఇగోండి, ఈ tips పాటిస్తూ మనం బ్లౌజ్ అనేది కట్ చేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. మొత్తం కుట్టినాక ఈ విధంగా వచ్చింది. అయితే ఇప్పుడు కటింగ్ వీడియో అయితే చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇగోండి మొత్తం ఇదైతే
ఈ బ్లౌజ్కి అయితే బ్యాంగిల్ హ్యాండ్స్ పెట్టానండి. అయితే ఈ వీడియో కూడా పోస్ట్ చేశాను, చూడండి ఎలా కట్ చేయాలనేది. ఈరోజు back part front part cutting అయితే చూపిస్తాను. మనకి ఇచ్చిన
ముందుగా అయితే మనకి ఇచ్చిన బ్లౌజ్ పీస్ సరిపోతుందో లేదో చూసుకోవాలి. ఈ హ్యాండ్స్ తీసాకే మనం back part front part cut చేస్తాం కదండి. అందువలన నాకు ఇచ్చే కొల బ్లౌజ్ కూడా ఇప్పుడు చూపించాను కదా, సేమ్ హ్యాండ్స్ బ్లౌజేనండి. అయితే హ్యాండ్స్ అనేది కటింగ్ చేసేసాను, ముందు వీడియోలో పోస్ట్ చేశానండి, అది చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. దీనికైతే లైనింగ్ తడిపి ఆరబెట్టుకొని ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్, కిందన హెచ్చు తగ్గులు రాకుండా ఒక లైన్ గీసుకోవాలి, అదైతే కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక లైన్ గీసుకోవాలి, అది పావించు మనకి ఖర్చు గురించి అనమాట. ఇగోండి ఇది ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని ఇప్పుడు పొడుగు చూసేసుకోవాలి. ఆది బ్లౌజ్లోన మార్కింగ్ కనిపించట్లేదని మళ్ళీ గీస్తున్నానండి, ఇది లైట్ కలర్ అవడం వల్ల.
మీకు
ఇదిగోండి ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని నడు ఎంత పొడుగు ఉందో బ్లౌజ్ అనేది ముందుగా కొలుచుకోవాలి. ఈ బ్లౌజ్ పొడుగు అయితే థర్టీన్ ఇంచెస్ వచ్చిందండి. కిందన ఖర్చు వదిలేసి మరలా కొలుచుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు అనేది వదులుకోవాలి. మొత్తం ఫోర్టీన్ ఇంచెస్ పెట్టేసుకోవాలి టోటల్గా.
ఇదే ఫోర్టీన్ ఇంచెస్.
చివరి వరకు వేసేసుకొని ఇలా లైన్ అనేది గీసుకోవాలండి. ఇప్పుడు ఇగోండి సేమ్ పైన కింద సేమ్ ఒకేలాగా వచ్చేటట్టుగా మనం చూసుకోవాలి. ఇగో నడుము ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. తాలుపట్టి ఉంటుంది కదండి, అది వదులుకొని ఉక్సు పట్టి వరకు నేను కొలిచాను. మొత్తం ఇరవై తొమ్మిదిన్నర దాటి ముప్పై దగ్గర వచ్చిందండి. ఇది ఇగోండి డబుల్ ఫోల్డింగ్ చేసుకొని మరలా ఇంకో ఫోల్డింగ్ చేశాను. నాకైతే ఏడున్నర వచ్చింది. అయితే వన్ ఇంచు డాట్స్ గురించి టూ ఇంచెస్ ఖర్చు గురించి పెట్టేసుకొని మార్కింగ్ చేశాను. ఇగోండి ఇలాగా. ఇప్పుడు చంకదింపు ఎంత పెట్టుకు అంటే ఇది షోల్డర్ చాలా చిన్నదండి. ఈ చిన్నది అవడం వల్ల ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. నడుము ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకున్నాను. ఈ షోల్డర్ రెండు పావు పెట్టాను, ఖర్చుతో కలిపి అయితే నాకు రెండున్నర వచ్చేస్తుంది. పైన రెండు పావు పెట్టాను కదా, కిందన పావు తక్కువ మూడు పెట్టాను. చూడండి చూసారు కదా, ఆది బ్లౌజ్లో కూడా నెక్ చాలా బ్రాడ్గా ఉంది, షోల్డర్ అనేది చాలా చిన్నగా ఉంది. ఇగోండి పైన రెండు పావు పెట్టాను, పావు ఇంచు ఖర్చు పెట్టాను. ఈ నెక్ చూపించాను. చిన్న షోల్డర్ అనేది ఎంత ఉందో అంతవరకు ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత పెట్టేసి ఒక పావు ఇంచు అయితే ఎక్కువ పెట్టుకోవాలి. టోటల్గా నాకైతే ఫైవ్ వచ్చిందండి. ఇగోండి పై పైన కిందన కలిపి అంటే నెక్ షోల్డర్ కలిపి ఫైవ్ ఇంచెస్ వచ్చింది. అదే ఫైవ్ ఇంచెస్ కింద వరకు మార్కింగ్ చేసుకొని ఐదున్నర వరకు అయితే ఫస్ట్ మార్కింగ్ చేశాను.
ఇగోండి ఇలా ఎల్ షేప్లో గీసేసుకోవాలి. ఈ కార్నర్లోన వన్ అండ్ హాఫ్ వరకు అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుందండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు ఎయిట్ ఇంచెస్ వచ్చింది. వన్ ఇంచ్ కలిపి చెస్ట్ లూజ్కి మార్కింగ్ చేశాను. రెండు ఇంచీలు అనేవి ఖర్చు గురించి మార్కింగ్ చేశాను. ఇదిగోండి ఈ ఆర్మ్ స్కేల్ కరువు స్కేల్ ఉంది కదా, ఈ కరువు స్కేల్ తోటి ఇలాగా షేప్ ఇచ్చేస్తే మనకి ఎయిట్ ఇంచెస్ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మార్కింగ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు పైన పావు ఇంచి మనకి స్టిచ్చింగ్ గురించి వదిలేసి ఇక్కడ నుంచి ఇగోండి ఇలాగ కొలుచుకోవాలి. నాకైతే ఎయిట్ ఇంచెస్ వచ్చేసిందండి. ఇగోండి వచ్చేసింది ఎయిట్ ఇంచెస్. మార్కింగ్ అయితే మీకు కనిపించట్లేదు కదా, చూపిస్తున్నాను. లేదంటే ఆది బ్లౌజ్ తీసేసుకొని పై షోల్డర్ దగ్గర కుట్టు వదిలేస్తాం కదండి, అక్కడ నుంచి ఇలాగ కొలుచుకుంటే కరెక్ట్గా వచ్చిందో లేదో తెలిసిపోతుంది. ఈ ఫస్ట్ కుట్టు వరకు వచ్చేసిందండి. అయితే వీళ్ళకి షోల్డర్ మొత్తం టూ ఇంచెస్ వచ్చిందండి. మనం కుట్టినాక వన్ అండ్ హాఫ్ అయిపోతుంది. పైన రెండున్నర వరకు అంటే ఖచ్చితంగా కలిపి మార్కింగ్ చేసాం కదా, అదే కిందన పోతకు మూడు వరకు మార్కింగ్ చేసి ఇలా డబ్బా షేప్ ఇచ్చేసి ఇందులోన రౌండ్ అనేది గీసేసుకోవాలి. ఇవ్వండి ఇలాగా ఈ స్కేల్ పెట్టేసుకొని ఇలా నీట్గా ఇలా రౌండ్ గీసేసుకుంటే వచ్చేస్తుంది. ఇగోండి ఇలాగా మరలా గీస్తున్నాను, కనిపించట్లేదండి. ఇగోండి ఇలాగా అయిపోయిందండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు వెనక డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్కి ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇందాక డాట్స్ని కలిపి ఎనిమిదిన్నర పెట్టాను కదా, అక్కడ నుంచి డబుల్ ఫోల్డింగ్ ఇలా చేసేసాను. సెంటర్లోనే ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఈ డాట్ అయితే పాతకు నాలుగు వెడల్పు పెట్టాను, పొడుగు పెట్టాను. వెడల్పు అయితే వన్ ఇంచి రావాలి రెండు డాట్స్ కలిపి. ఇక్కడ క్రాస్గా కొంచెం అయితే ఇలా క్లాత్ అనేది కట్ చేయాలండి, ఎందుకంటే సైడ్ని ఇలా ముడతలు రాకుండా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసేయాలి రౌండ్గా. ఇగోండి ఇలాగా ఇగోండి అయిపోయింది. ఈ చివరన ఇలా లోపల కొంచెం కట్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ డాట్స్ పెట్టేసుకోవాలి. మనం మార్కింగ్ పెట్టుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు ఇంకా మార్కింగ్ కలుపుతూ ఇలా కుట్టేసుకొని వచ్చేయడమే. ఫైనల్గా బ్యాక్ పార్ట్ అనేది ఇలా రెడీ అయిపోయింది. ఇగోండి ఇప్పుడు హ్యాండ్స్ మనం ఇందులోనైతే లైనింగ్ వేయలేదండి, అది నార్మల్గా ఒరిజినల్ క్లాత్ మీద హ్యాండ్స్ తీసేసాను. మిగిలిన క్లాత్ని ఇలాగ వేసేసుకొని ఇలా క్రాస్గా బ్యాక్ పార్ట్ ఉంది కదండి, క్రాస్గా వేసేసుకోవాలి.
ఇలా క్రాస్గా
వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే మనం మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా, అందుకు మొత్తం ఎలాగుందో అలా వరకు మార్కింగ్ వేసుకోవాలి. ఈ చివరన ఒక పావించి ఎక్కువ పెట్టేసుకోవాలండి, అదైతే మీకు కనిపించలేదు. ఇదిగోండి ఈ చివర కొంచెం ఎక్కువ. ఈ ఇక్కడ కార్నర్లోన అంటే ఫ్రంట్ పార్ట్కి అనమాట. ఇది లో కటింగ్ తీయడానికి ఒక హాఫ్ ఇంచ్ వరకు లోపల పైనుంచి ఇలాగా రౌండ్ షేప్ ఇచ్చుకొని వచ్చేయాలి. ఇదైతే లో కటింగ్ అండి ఈ బ్లౌజ్కి.
అయిపోయింది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ ఎంత పొడుగు ఉందో ఇప్పుడు చూసేసుకోవాలి. అది ఎలా చూడాలి అనేది ఇగోండి ఇలా పెట్టేసుకోవాలి. అయితే ముందుగా మనము ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ ఉంది కదండి, ఆ షోల్డర్ నుంచి కిందన డాట్ ఉంటుంది, ఖర్చుతో కలిపి మనమైతే చూసేసుకోవాలి. నాకైతే పన్నెండున్నర వచ్చిందండి పొడుగు, ఫ్రంట్ పార్ట్ పొడుగు అనమాట. పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు కుట్టుకి వదిలేసి అక్కడ నుంచి మనము పన్నెండున్నర వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇలాగా ఈ విధంగా పైన ఖర్చు వదిలేసి పన్నెండున్నర వరకు అయితే మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇలాగా గీసేసినాక మనం ఇందులోనే షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేస్తాను చూడండి. ఈ కొల బ్లౌజ్ ఉంది కదా, ఇది తీసేసుకొని ఇట్లా పైన కిందన ఇలా హుక్స్ పెట్టేయండి. పెట్టేసినాక ఇలా నీట్గా మనకి బాడీ మీద బ్లౌజ్ వెళ్తే ఎలాగుంటుందో అలా పెట్టేసుకున్నాక ఇలాగ అడ్డగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఈ స్కే పెట్టేసాం కదా, ఈ పైన షోల్డర్ నుంచి ఈ స్కేల్ వరకు ఎంత వచ్చిందో కొలుచుకోండి. నాకైతే సెవెన్ ఇంచెస్ వచ్చిందండి ఈ బ్లౌజ్కి. ఇంకోండి సెవెన్ ఇంచెస్ వచ్చింది. నేనైతే పావు తక్కువ ఏడు వరకు వేస్తానండి, కుట్టినాక సరిపోతుంది కరెక్ట్గా, లేదంటే కిందికి జారిపోయినట్టు అట్లా వచ్చేస్తుంది ఫ్రంట్ నెక్ అనేది. ఇగోండి ఇలాగా నీట్గా ఇలా డబ్బాలా గీసేసి ఇందులోనే మనము ఈ స్కేల్తో రౌండ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇగోండి ఇలాగా రౌండ్ ఇచ్చేసాం కదా. ఇప్పుడు హుక్స్లు ఎలా ఇటువైపు ఉంది కదండి, హుక్స్ పట్టి కాజా పట్టి మార్కింగ్ చేస్తాను చూడండి. ఒకసారి ముందు ఒకసారి మళ్ళీ కొలుచుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదని. ఇగోండి నాకైతే వచ్చేసింది కరెక్ట్గా ఫ్రంట్ నెక్ అనేది అయిపోయింది. ఇప్పుడు హుక్స్ ఫైవ్ హుక్స్ నుండి నాలుగో హుక్స్ వరకు అయితే ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇందులోనే రెండున్నర వరకు ఇట్లా పెట్టేసుకొని డాట్కి డాట్కి వన్ ఇంచ్ ఇచ్చేసుకోవాలి. ఆ డాట్ పొడు వెడల్పు అనేది ఇవి ఆది బ్లౌజ్లోనే ఎంత వచ్చింది అనేది చూసేసుకొని దీన్ని బట్టి అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. నాకైతే వీళ్ళ ఆది బ్లౌజ్లో మొత్తము డాట్ వెడల్పు రెండు ఇంచీలు వచ్చిందండి. అటు వన్ ఇంచి ఇటు వన్ ఇంచి కింద ఇట్లా వేసుకొని పొడుగు ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. డాట్ హైట్ కూడా నాకు రెండు ఇంచీలే ఉన్నదండి వచ్చిందండి. ఈ ఇచ్చే ఆది బ్లౌజ్లో రెండు ఇంచీలే పొడుగుంది. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఇక్కడ ఒక డాట్ అనేది వేసేసుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇదిగోండి అయిపోయింది. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది ఒకటి గీసేసుకోవాలి. ఇందులోనే మనం షేప్ అనేది ఇచ్చుకోవాలండి.
ఈ చివరిని ఒకసారి చూస్తున్నాను సరిపోతుందా లేదని. క్రాస్గా మీదకైతే కట్ చేసుకోవాలి కటింగ్ చేసేటప్పుడు కొంచెం అనమాట, సైడ్ని హెచ్చు తగ్గులు రాకుండా అనమాట. ఇగోండి ఇలాగ మార్కింగ్ చేసుకుని ఇప్పుడు కట్ చేసేయాలి. ఇది చూసారు కదా షోల్డర్ ఎంత చిన్నగా ఉందో, మొత్తం టూ ఇంచెసే ఉందండి. మనం కుట్టేసరికి అయితే వన్ అండ్ హాఫ్ అయిపోతుంది. పావు అటు పావు ఇటు పావు అయితే స్టిచ్చింగ్లో పోతుంది కదా, వచ్చేసరికి వన్ అండ్ హాఫే వస్తుంది. ఇలా రౌండ్గా ఇలాగ కట్ చేసేయాలి. అయితే ఇలాగా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, భుజాలు అనేవి జారవండి. బ్రాడ్ నెక్ అయినా సరే, షోల్డర్ చిన్నగా అయినా సరే, లేదంటే భుజాలు అనేవి జారిపోతాయి. వెనక్కి థ్రెడ్స్ ఏవైనా కట్టేసుకోవాలి. ఈ విధంగా అనుకోండి మనకు అవసరం లేదు థ్రెడ్ అనేది. అయిపోయిందండి. ఇగోండి ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసేసాను. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇగోండి ఇలాగా, ఇగోండి ఈ సెంటర్లోన ఇక్కడ టూ ఇంచెస్ వరకు ఇది ఖర్చు అండి, అందువల్ల మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇగోండి బ్యాక్ పార్ట్ మీద ఇట్లా ఫ్రంట్ పార్ట్ పెట్టిస్తే కరెక్ట్గా వస్తుంది వచ్చిందా లేదని ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, లో కటింగ్ కూడా కనిపిస్తుంది మనకి. అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసేసుకోవాలి. ఇందులోన నేను హ్యాండ్ అనేది కట్ చేసేసానండి. ఇగోండి హ్యాండ్ చూసారు కదా, ఇది తీసేసాను. దీనికైతే వీడియో పోస్ట్ చేశాను, అది చూడండి ఒకసారి. మిగిలిన క్లాత్లోనే ఇప్పుడు ఇగోండి ఫోల్డింగ్ అనేది మన వైపు వచ్చేటట్టుగా పెట్టేసుకోవాలి. ఇందులోన ఇగోండి ఆల్రెడీ కట్ చేసాం కదా లైనింగ్ అనేది, అది నీట్గా ఇలా పెట్టేసుకోవాలి, సర్దుకోవాలి. ఇగోండి ఇలాగా ఇప్పుడు కట్ చేసేయాలి. సరిపోతుందా లేదని ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఏ ఏ షేప్లో మనం కట్ చేస్తే రెండు వస్తాయా అనేసి ఇలాగా చూసుకోవాలి. సరిపోతుందని చివర చిన్న జాయింట్ అనేది పడుతుంది. ఇదిగోండి నీట్గా. ఇది క్లాత్ కొంచెం బనారస్ అవడం వల్ల పైకి లే తేలిపోతుంది క్లాత్ అనేది. ఇదిగోండి కొంచెం క్లాత్ ఎక్కువైతే కట్ చేసేయాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం మిగతా క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఒరిజినల్ అనేది లైనింగ్ అయితే కట్ చేయకూడదండి. లైనింగ్ కరెక్ట్గా మనం కట్ చేసేసాం కదా, లైనింగ్ అయితే అలాగే ఉంచేయాలి. ఈ ఒరిజినల్ కొంచెం ఎక్కువ కట్ చేస్తాం కదండి, అదే తీసేయాలి అనమాట మనం కుట్టేటప్పుడు. ఇదిగోండి ఈ కింద షేప్ చూసారా, కొంచెం లోపలికి వచ్చింది ఇది సైడ్ని సైడ్ ముడతలు రాకుండా అనమాట. ఈ మిగతా క్లాత్లోన ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. ఇలా పెట్టేసుకోవాలి. మనం చూసుకోవాలండి ఎటువైపు అయితే కరెక్ట్గా వస్తుంది అనేది, ఎక్కువ జాయింట్లు పడకుండా ఉంటుందా అనేసి ఒకసారి చెక్ చేసుకొని మాత్రమే మనము కటింగ్ చేసుకోవాలి. లేదంటే ఎక్కువ మనకి జాయింట్లు పడ్డాయి అనుకోండి బాగోదు. అందువలన చూసారు కదా నీట్గా ఇలా పెట్టేసుకొని ఈ చివర సైడ్ జాయింట్ ఉంది కదండి, అటువైపే కొంచెం క్లాత్ అనేది జాయింట్ చేసుకుంటే సరిపోతుంది కుట్టేటప్పుడు.
ఇగోండి ఇలాగా, ఇగోండి ఇలాగ తీసేయడమే. ఒక పావు ఇంచు క్లాత్ అనేది ఒరిజినల్ ఉంచేసుకున్నాం అనుకోండి, ఇక కుట్టేనాక అది మిగతాది కట్ చేసేయాలి. ఈ సైడ్ను కూడా ఇలాగ తీసేయడమే. చూసారు కదా, ఈ విధంగా నెక్ బ్రాడ్గా అయినా షోల్డర్ చిన్నగా ఉన్నా సరే మనం బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది ఫుల్గా అయితే వీడియోలో చూ చెప్పానండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మొత్తం అయిపోయింది. ఇంతేనా వీడియో. Thank you.